Tirupati నగరంలోని ఎస్వి యూనివర్సిటీ స్టేడియంలో మెగా కార్పొరేట్ క్రికెట్ లీగ్ శనివారం ఉదయం S V university vice chancellor Apparao, registrar Bhupathi Naidu, Andhra Pradesh C P S employees association రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు చీర్లా కిరణ్ చేతుల మీదుగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈరోజు ఈ యొక్క క్రీడా కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన కలెక్టర్ జట్టుకి మరియు ఎస్వి యూనివర్సిటీ జట్టుకి ఆర్గనైజర్స్ తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గత ఏడు సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి ఈ మెగా కార్పొరేట్ క్రికెట్ లీగ్ టోర్నమెంట్ని ముఖ్య ఉద్దేశం మీకు అందరూ కూడా గతంలో కూడా చెప్పాం, తెలిసిన విషయమే. మనం వివిధ రకాల డిపార్ట్మెంట్స్లో వివిధ రకాల ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటాం. ఒకరికొకరికి పరిచయం ఉండదు. అంటే ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు ttd వాళ్ళకి పరిచయం ఉండదు, కలెక్టర్లో కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి ఏపీఎస్పీటీసీలో పరిచయం ఉండదు, మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి బిఎస్ఎన్ఎల్ వాళ్ళతో పరిచయం ఉండదు. ఇలా ఒకరికొకరికి పరిచయం కోసం ఫ్రెండ్షిప్ బాండ్ అవ్వడానికి, అలాగే ఇటువంటి గేమ్స్ ఆడడం వల్ల మనం కూడా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటామనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్య ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ని గత ఏడు సంవత్సరాల నుంచి ఎస్వి యూనివర్సిటీ వారి సౌజన్యంతో ttd ఆర్గనైజ్ చేస్తూ ఉన్నది. ప్రతిసారి కూడా ఈ యొక్క టోర్నమెంట్కి గ్రౌండ్ పర్మిషన్ అడగగానే ఎప్పుడూ కాదనకుండా శాంక్షన్ చేస్తున్నటువంటి వీసీ గారికి, రిజిస్టర్ గారికి, అలాగే ఫిజికల్ డైరెక్టర్ శివశంకర్ రెడ్డి గారికి కూడా ఆర్గనైజర్స్ తరపున, క్రీడాకారులందరి తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Congratulate Shri Cheerla Kiran garu for organizing this mega corporate cricket league, T twenty league. Last year వరకు, లాస్ట్ మార్చ్లో మేము ప్రైజ్ ప్రైజెస్ విన్నర్స్కి కప్పు ప్రదానం చేసే చేయడానికి వచ్చాము. అప్పుడు I think police team is the winners. So వాళ్ళు అప్పుడు కలెక్టర్ గారు అందరూ వచ్చినారు. సో ఆ తర్వాత కలెక్టర్ గారు ఇచ్చిన సలహా మేరకు ప్రతి సంవత్సరము రెండుసార్లు ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయమని ఆయన చెప్పడం, కిరణ్ గారు దాన్ని పాటించడం నిజంగా అభినందనీయం. ఆ తర్వాత ఈ క్రికెట్ లీగ్ టోర్నమెంట్లో ఆల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ స్టాఫ్ని టీమ్స్గా ఇన్వాల్వ్ చేస్తూ, వాళ్ళ మధ్య ఇంటరాక్షన్ పెంచుతూ, వాళ్ళ మధ్య స్పోర్ట్స్ మ్యాన్షిప్ పెంచుతూ, రేపు ఎప్పుడైనా tirupati నుంచి ఒక కామన్ టీం కావాలంటే ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్ చేసుకొని నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ టీమ్స్ పోయి ఆడేటట్లు ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నారు. నిజంగా we must congratulate Shri Kiran గారు for taking all the pains. ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం అంటే it is not so easy. దానికి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. అట్లే అఫ్ కోర్స్ గ్రౌండ్ అయితే మేము ఇస్తున్నాము, అప్పటి ఆ దాని వరకు మేము మా సహకారాన్ని అందిస్తున్నాము. మిగతాదంతా ఆయనే చూసుకుంటా ఉన్నారు. ఇందులో మా ఎస్వి యూనివర్సిటీ టీం కూడా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందదాయకం. ఈ మధ్యనే మా ఎస్వి యూనివర్సిటీ స్టాఫ్ అంతా ఫౌండేషన్ డేస్ సెలబ్రేషన్ సందర్భంగా చాలా స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కండక్ట్ చేశారు. చాలామంది ఉత్సాహంగా మా స్టాఫ్ కూడా పాల్గొన్నారు. మనకందరికీ తెలుసు, మన ఉద్యోగ బాధ్యతలు రొటీన్గా from ten to evening five six వరకు మనం దాంట్లోనే తలమునకలై ఉంటాము. సో కాస్త రిలాక్సేషన్ కావాలంటే ఇట్లాంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫిజికల్గా, మెంటల్గా కూడా ఈ స్పోర్ట్స్ గేమ్స్ మనకి ఎంతో ఆరోగ్యాన్ని అందిస్తాయి. స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వచ్చు. సో ఈ టీంలో, ఈ టోర్నమెంట్లో ట్వెల్వ్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అన్నారు. So I wish all the best to all these twelve teams. And ఈరోజు inauguration between university team and collectorate team. I wish both the teams all the best and I wish this tournament very success. Thank you, thank you very much.
మా S V University non teaching association Kotagaram Murali, Subrahmanyam, Muthu, T T D employees Nagaraju గారు, టీమ్ మేనేజర్ మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు. మా ఎస్వి యూనివర్సిటీ స్టేడియంలో దాదాపు పన్నెండు జట్లు ఈ క్రికెట్ పోటీలో పాల్గొంటున్నాయి. మొట్టమొదటిగా వారందరికీ నా శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉద్యోగరీత్యా ఎంతో ఒత్తిడితో ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వలన, క్రీడల్లో పాల్గొనడం వలన మనం ఆ ఉద్యోగంలో ఉండే అన్ని అడ్డంకుల్ని తొలగించుకునే వాళ్ళం అవుతాం. ఈ మధ్యలోనే మార్చిలో మమ్మల్ని ఇన్వైట్ చేసి పోటీలు నిర్వహించారు. అదేవిధంగా మళ్ళీ సెప్టెంబర్, మామూలుగా చదువుకునే రోజుల్లో మార్చిపోతే సెప్టెంబర్ అంటూనే కిరణ్ గారు చెప్పారు. అదేవిధంగా కిరణ్ ఇయర్లో రెండుసార్లు మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఈ దీంట్లో పాల్గొనే విధంగా చేస్తున్నాడు. ప్లస్ అదేవిధంగా municipality, Sanskrit Vidyapeeth, S V university, కలెక్టరేటు, ఈ విధంగా రైల్వేస్, ఇంతమందిని ఒక చోట చేర్చడం అనేది చాలా గొప్ప విషయం. మనందరి తరపున చీర్ల కిరణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను కూడా మంచి క్రికెట్ ప్లేయర్ని. నేను ఇక్కడ చదువుకునే రోజుల్లో మేము రోజు మా ఏ బ్లాక్లో హాస్టల్లో ఉంటూ ముందర ఆడుకునే వాళ్ళం. ప్లస్ నాలుగు స్కూల్స్ ఉండేవి, స్కూల్ స్కూల్కి కాంపిటీషన్స్ ఉండేవి. మా స్కూల్ అప్పుడు విన్నరు. అందులో నేను eighty seven runs not out ఇదే గ్రౌండ్లో. ఇప్పుడు కూడా షటిల్ ప్లేయర్ని. నాకు క్రికెట్ ఆడడం వల్ల ఈ భుజం కూడా ఇదే గ్రౌండ్లో భుజం తొలగిపోయింది. దాంతో ఒక రెండు మూడేళ్ళు నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి కొన్ని ఎక్సర్సైజ్తో దాన్ని మళ్ళీ మామూలు నార్మల్ దీనికి తెచ్చుకుని అప్పటి నుంచి షటిల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా నైట్ ఎనిమిదికి వెళ్ళినా కూడా పోయి ఒక రెండు గేమ్స్ తప్పకుండా నేను కంటిన్యూగా ఆడతాను. అందువల్లనే నేను చాలా ఆరోగ్యంగా దాదాపు ముప్పై ఏళ్ళు అయింది నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి. సిస్టమేటిక్గా ఎంత పని ఒత్తిడి ఉన్నా ఎయిట్కి వెళ్తాను వాకింగ్కి, నైట్కి వెళ్ నైన్ ఓ క్లాక్ అయినా వెళ్తాను కంపల్సరీగా. నేను ఇప్పుడు కూడా వాక్ చేసే వచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు ఏదో ఒకటి మన దినచర్యగా.